అందరికీ నమస్కారం. నా పేరు Noman Sudheer. Welcome to the fact channel. ధర్మం అంటే ప్రజల్లో అనేక రకాల విభిన్న అభిప్రాయాలు ఉండడాన్ని మనం చూస్తున్నాం. ఆ విభిన్న అభిప్రాయాలకు సమాధానంగానే నేను ఈ వీడియోని చేస్తున్నాను. ఇందులో ధర్మం అంటే ఏమిటి, ధర్మం యొక్క నియమాలు ఏమిటి అనే ఇత్యాది విషయాలు ఈ వీడియోలో రానున్నాయి. ధర్మం అంటే ధారణ చేయునది, అంటే ధరించేది, అంటే తప్పకుండా పాటించవలసింది అనే అర్థం వస్తుంది. ఈ ధర్మం యొక్క అర్థాన్ని మరింత వివరంగా తెలుసుకుందాం. మనం వస్తుధర్మాలు అంటాం కదా, ప్రాపర్టీస్ ఆఫ్ ఎలిమెంట్స్. ఉదాహరణకి నీటిని తీసుకున్నట్లయితే నీరు కొన్ని ప్రకృతి నియమాలు కలిగి ఉంటుంది. ప్రవహించడం, గడ్డ కట్టడం, ఆవిరవడం అనేవి నీటి యొక్క లక్షణాలు. వాటినే నీటి ధర్మాలు అంటారు. అలాగే ఇనుమును తీసుకున్నట్లయితే ఇనుము తుప్పు పట్టుతుంది, అది దాని లక్షణం. అలాగే బంగారం మెరుస్తుంది, తుప్పు పట్టదు, అది దాని లక్షణం. అలాగే సూర్యుడు వెలుతురివ్వడం, వేడినివ్వడం, ఉదయించడం, అస్తమించడం అనేవి సూర్యుని యొక్క నియమాలు. అలాగే చంద్రుడిని తీసుకున్నట్లయితే తేదీలు, తారీఖులు, ఇలాగ నెలలు ఒక క్యాలెండర్లా కనబడుతుంది. అవి చంద్రుని యొక్క నియమాలు. అమావాస్య, పున్నమి ఇలా వాట. అలాగే ప్రతి చెట్టు, రాయి, రెప్ప అన్నీ కూడా మార్చసఖ్యం కాని కొన్ని నిర్దిష్ట నియమాలకు లోబడి ఉంటాయి. అలా మార్చసఖ్యం కాని నిర్దిష్ట నియమాల పేరే ధర్మము. అలాగే మనుషులకి ఆధ్యాత్మిక నియమాలు ఉన్నాయి. ఆ నియమాల సముదాయాన్నే దైవధర్మము అంటాము. ఈ మొత్తం ప్రకృతి నియమాలను ఎవరైతే నిర్మించాడో ఆయనే ఈ ధార్మిక నియమాలను నిర్దేశించాడు. సృష్టికి ఒక కర్త ఉన్నాడు. ఆయన మనల్ని ముక్తి సాధన కొరకు పుట్టించాడు. అబద్ధం ఆడకూడదు, చెడుని విడనాడి మంచి చేయాలి, మోసం చేయకూడదు, దగా చేయకూడదు, తల్లిదండ్రుల సేవ చేయాలి, భార్యాభర్తలు అన్యోన్యంగా కలిసి ఉండాలి, తోటి మానవుల పట్ల ప్రేమతో మెలగాలి, త్యాగశీలత ఇత్యాది వగేరా వగేరా అన్నీ కూడా ఆ నియమాలన్నీ కూడా ధార్మిక నియమాల్లో వస్తాయి. ప్రకృతి కూడా నియమాలకు లోబడి ఉంటుంది. సూర్యుడు తూర్పుకి తప్ప పడమరకి ఉదయించడు. తూర్పుకి అస్తమించడం, పడమరకి ఉదయించడం అనేది జరగదు. నియమాలకి వ్యతిరేకంగా ప్రవర్తించడు. అలాగే బంగారం తుప్పు పట్టడం, ఇనుము మెరవడం అనేది జరగదు. ఇవన్నీ కూడా నియమాలకు అటు కానీ ఇటు కానీ అవ్వవు. కానీ మనిషి మాత్రం సత్యం చెప్పాలి, ధర్మంగా నడవాలి అనే నియమాలు ఉన్నప్పటికీ వాటిని తిరస్కరించగలడు. ఎందుకంటే మనిషి కొరకు ధర్మం నిర్బంధం చేయబడలేదు. తన ఇష్టాన్ని బట్టి ధర్మాన్ని ఆచరించగలడు, తిరస్కరించగలడు. ఈ స్వేచ్ఛ మనిషికి మాత్రమే ఉంది. మనిషి తనకు తప్పుడు మార్గం ద్వారా ప్రయోజనం కలిగిన దాన్ని విడనాడాలి.
ఎందుకంటే అది తప్పు కాబట్టి. అలా విడనాడుతాడా లేదా అనేదే పరీక్ష. మనస్సులో దొంగతనం చేయాలని ఉంది, దానివల్ల చాలా లాభం ఉంది, అయినా చేయకూడదు, మానేయాలి. ఇలా స్వతహాగా ధర్మాన్ని ఆచరించాలా లేక అధర్మాన్ని ఆచరించాలా అనేది ఎవరి చేతుల్లో ఉందంటే అది మనిషి చేతుల్లో ఉంది. కానీ మిగతా జీవరాశులు, ప్రకృతి ఎవరి కంట్రోల్లో ఉంది? దేవుని చేతుల్లో ఉంది. ఇది ధర్మానికి సంబంధించిన మరింత సమాచారం. ఇప్పుడు ముఖ్యమైన ధార్మిక నియమాలను తెలపబోతున్నాను. అందులో మొదటిది, సృష్టికి కర్త ఒకడున్నాడు. మానవులంతా ఒకే జంట సంతానం. మనిషి ముక్తి సాధన కొరకు పుట్టించబడ్డాడు. మంచి చేస్తే ఇహపరలోకాల్లో సాఫల్యం ఉంటుంది, చెడు చేస్తే ఇహపరలోకాల్లో వైఫల్యం ఉంటుంది. మనిషి తన వ్యక్తిగత జీవితంలో నైతికత పాటించాలి, అలాగే సామూహిక జీవితంలో మానవత పాటించాలి. ఈ ఏడు నియమాలు ప్రతి ఒక్కరికి కామన్గా ఉంటాయి. హిందువులైనా, యూదులైనా, క్రైస్తవులైనా, ముస్లింలైనా వగేరా మానవుడనేవాడు ప్రతి ఒక్కరికి కూడా కామన్గా ఉంటాయి. పాటించవలసిందే ఈ నియమాలని. వీటినే ధార్మిక నియమాలు అంటారు. ఇప్పుడు నేను ధర్మంలో తెలపబడిన విశ్వాసాల గురించి నేను చెప్పబోతున్నాను. చాలా ముఖ్యమైన విషయాలు ఇవి. అందరూ తెలుసుకుని తప్పకుండా తమ జీవితాల్లో ఆచరించవలసిన విషయాలు ఇవి. మొదటిది సృష్టికర్త పట్ల విశ్వాసం. అంటే రాత్రైనా పగలైనా ఎప్పుడైనా ఎక్కడైనా ఆయన నేను చేసే మంచి చెడులను చూస్తున్నాడు, నేను మాట్లాడే మాటలను వింటున్నాడు, నా హృదయ రహస్యాలను గ్రహిస్తున్నాడు అని విశ్వసించడమే దేవుని పట్ల విశ్వాసం. రెండు, పరలోకం పట్ల విశ్వాసం. అంటే నేను చేసే మంచి చెడులకు శిక్షా బహుమానం ఈ లోకంలో ఇవ్వకపోయినా నా మరణాంతరం తప్పనిసరిగా నేను చేసిన మంచి పనులకు బహుమానం, నేను పాల్పడిన నేరాలకు ఘోరాలకు అక్కడ శాశ్వతమైన దండన తప్పదు అని విశ్వసించడమే పరలోకం పట్ల విశ్వాసం కలిగి ఉండటం. మూడు, మహనీయుల పట్ల విశ్వాసం. వాళ్ళు మానవ మాతృలు అయినప్పటికీ దైవధర్మాన్ని సంపూర్ణంగా ఆచరించిన మహనీయులు. వారికి దండం పెట్టి ముందుకు పోవడం కాదు, వారి అడుగడుగునా అనుసరించాలి. ఇదే మహనీయుల పట్ల కలిగి ఉండవలసిన విశ్వాసం. నాలుగు, జీవితం పట్ల విశ్వాసం. అంటే ఈ జీవితం యూజంత్రు కాదు, వాడేసి పాడేసేది కాదు. ఈ తాత్కాలిక జీవితం సక్రమంగా ఆచరించి ఆ శాశ్వత జీవితం పొందాలి.
ఇదే మన జీవితం యొక్క పరమార్థం. ఒకవేళ ఈ జీవితాన్ని తన ఇష్టానుసారంగా యూజంత్రుగా వాడేస్తే అతడు శాశ్వతమైన నరకానికి గురైపోతాడు. ఇది మానవ జీవన దృక్పథం. ఈ నాలుగు ధర్మంలో కలిగి ఉండవలసిన విశ్వాసాలు. అయితే ఈ వీడియోలో మనం ధర్మం యొక్క అర్థాన్ని మనం తెలుసుకున్నాం, ధర్మంలోని నియమాల గురించి మనం తెలుసుకున్నాం, అలాగే ధర్మంలో కలిగి ఉండవలసిన విశ్వాసాల గురించి మనం చాలా వివరంగా తెలుసుకున్నాం. కాబట్టి వీటిని ఆచరణలో పెట్టడం ద్వారా మాత్రమే సొసైటీలో అంటే సమాజంలో నైతికత, ఐక్యత అనే సుగుణాలు వికసిస్తాయి. కాబట్టి ఈ ధర్మాన్ని మీరందరూ సక్రమంగా ఆచరిస్తారని ఆశిస్తూ ముగిస్తున్నాను. తదాస్తు. జై హింద్.